హలో అండి, welcome to Saisiri cookings. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పు పాయసం అండి. పెసరపప్పు పాయసంతో కొంచెం ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి మాత్రం స్పెషలేనండి. అయ్యప్ప స్వామి దగ్గర నుండి బాబు వచ్చేటప్పుడు కొనుక్కొచ్చాడనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. కొంచెం బియ్యం, పెసరపప్పు కొంచెం ఎక్కువ, అలాగే బెల్లం, 2 యాలకులు. ఇది వచ్చేసి ఆవు నెయ్యి అండి. ఇది శబరిమల నుండి బాబు కొనుక్కొచ్చాడనమాట. సివిల్లో వెళ్ళారు. ఈరోజు పాలు పొంగిస్తూ నేను దీన్ని వీడియోగా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం పాలు ఎక్కువగానే పోసుకుంటున్నామండి. మామూలు ఆవు పాలు పోసుకుంటే శ్రేష్టం. మనకి ఆవు పాలు దొరకట్లేదు అనుకుంటే మామూలు గేదె పాలే బెటరు. ఇంక నేను ఇవి కడిగేసి అట్టు పెట్టాను. పాలు కాగేలోపు ఒక 5 నిమిషాల పాటు నానని, ఇంకొంచెం ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. నాకు ఇవైతే కొంచెం క్వాంటిటీ తక్కువే కాబట్టి 5 నిమిషాలు అయితే సరిపోయింది. పాలు కాస్త మరిగిన తర్వాత ఈ బెల్లం పెసరపప్పు కడిగి అట్టు పెట్టాం కదండి, ఇవి తీసి మనం ఈ బియ్యం వేసేస్తున్నామన్నమాట. ఇవి ఉడికేదాకా మనం వెయిట్ చేయటమే. అప్పుడే ఆల్రెడీ ఉడుకు స్టార్ట్ అయిపోయింది, సగం ఉడికిపోయింది. నేను మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉన్నానండి. పెసరపప్పు వేసాం కదా, అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి పెసరపప్పు పూర్తిగా ఉడికిపోయేదాకా, అంటే ఎప్పటిలాగా అన్నం పరమాన్నం లాగా కాకుండా పెసరపప్పు పరమాన్నం టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మామూలుగా ఉండదు, మధురంగా ఉంటుంది అనమాట. మామూలు పరమాన్నం అంటేనే మనం పాయసాన్నం అంటేనే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాం కదా, ఇలాగ పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం చితకొట్టేసి యాలకులు కూడా కలిపేసి వేసేస్తున్నాను. ఇవి కొంచెం కరిగే వరకు ఒక 5 నిమిషాల పాటు అట్టుపెట్టి ఆ తర్వాత మనం నెయ్యి అనేది వేద్దాం. నెయ్యి అనేది వేయించుకోవచ్చు కూడానండి. బెల్లం, బియ్యం, పెసరపప్పు వేయించి కూడా చేసుకోవచ్చు. కానీ భగవంతుడికి నివేదన చేస్తున్నాం కాబట్టి ముందుగానే వేయించడం ఇదంతా ఎందుకని చెప్పి నేను పాలల్లో వేసి ఉడికించానండి. ఉడికించిన పరమాన్నం చాలా బాగుంది. ఇప్పుడు సగం బెల్లం కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఈ నెయ్యి వేస్తున్నాను అనమాట. ఈ బాటిల్ తీసుకొచ్చారండి. బాటిల్లో ఫుల్ అయితే లేదు, ఇదిగోండి ఇట్లా ఉంది 3/4 లాగా. దీనిలో ఒక 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా బెల్లం అన్నంతో పాటు పూర్తిగా కలిసిపోయి బెల్లం ఎలా అయితే కరిగిపోద్దో ఈ ఆవు నెయ్యి కూడా మొత్తంగా కరిగిపోయేదాకా ఒకసారి తిప్పి ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. బెల్లం ఉడికిపోతుంది, కరిగిపోయి, అలాగే ఈ నెయ్యి కూడా మొత్తం అన్నానికి పెసరపప్పుకి అంటుకుని రుచి అయితే నిజంగా అద్భుతంగా ఉందన్నమాట. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి శబరిమల నుంచి తీసుకొచ్చిన నెయ్యే కాదు, ఇంట్లో ఉన్న నెయ్యో లేదంటే ఆవు నెయ్యి మనం కొనుక్కొచ్చుకుంటాం కదా, అలాంటి నెయ్యి కూడా వేసి మనం పాయసాన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు.
బెల్లం అంతా ఎగిరిపోయింది, అంటే అన్నానికి చక్కగా పట్టుకుని ఉందండి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేనైతే బౌల్లోకి తీస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు పరమాన్నం కొంతమంది పిల్లలు ఇష్టం లేదు తినము అని అంటారు. అలాంటి వాళ్ళకి ఇలా పెసరపప్పు ఎక్కువ వేసి పెట్టినట్లయితే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడు దేవుడికి నివేదన చేసిన తర్వాత పిల్లలకి పెడతాను నేనైతే. దీనిలో జీడిపప్పు ఇంకా కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి జీడిపప్పు కిస్మిస్లు ఏమీ వేయలేదండి. బెల్లం, బియ్యం, పెసరపప్పు, నెయ్యి, ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే తెలియపరచండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను, బాయ్.